హలో అందరికీ, welcome to my channel. నేను మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసానండి. ఈరోజు ఏమి రెసిపీ చూపిస్తున్నానంటే మా పిల్లలకు చాలా ఇష్టమైన రొయ్యల వేపుడు. ముందుగా రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక చెక్క నిమ్మరసం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించుకుందాం. కొద్దిసేపటికి మూత తీసి చూస్తే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇలా వస్తుంది. మనం ఇందులో వాటర్ వేయకుండానే ఇలా ఊరుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుని దీనిలో ఉన్న వాటర్ అంతా ఎగిరేదాకా ఉడికించుకోవాలి. రొయ్యలు బాగా వాసన వస్తాయి కాబట్టి ఇలా ఉడికించడం వల్ల వాసన ఉండదు. బిర్యానీలో కూడా ఇలా ఉడికించి వేస్తే వాసన రాదు.
ఆల్మోస్ట్.
రొయ్యలు కూడా ఇక్కడే ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి వేరే మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసి, ఫ్రైలో ఆయిల్ ఎక్కువ పట్టుద్ది కాబట్టి ఇప్పుడే వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీడిపప్పు వేసుకుందాం. ఇది దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు ఇది చిటపటలాడాక ముందుగా కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేయడం వలన రొయ్యల వేపుడు సెమీ గ్రేవీ వస్తుంది. రైస్లో కూడా కలుపుకోవటానికి బాగుంటుంది. ఇందులో వచ్చిన గ్రేవీ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగి గోల్డ్ కలర్ వచ్చాయి. ఇలా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రొయ్యలు మొత్తం ఇందులో వేసేసి ఇలా కలుపుతూ రెండు నిమిషాలు వేయించుకోవాలి. రొయ్యలు ఒకటి, చికెన్ ఒకటి ఇలా ఫ్రై పెడితే మా వాళ్ళు శుభ్రంగా ఊదేస్తారు. వేరే కర్రీ కూడా అవసరం ఉండదు. ఈ ఫ్రైలో వచ్చే గ్రేవీతోనే తింటారు. మా వారికైతే ఇలా ఫ్రై పెట్టినప్పుడు టమాటో రసం కానీ పప్పుచారు కానీ ఉండాలి. ఇవి కూడా బాగా వేగాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. రొయ్యల ఫ్రైలో కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. మీరైతే చూసుకుని వేసుకోండి. ఒకళ్ళు ఎక్కువ తింటారు కారం, ఒకళ్ళు తక్కువ తింటారు కదా. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. మాకు కొంచెం స్పైసీగా ఉండాలి, అలా ఉంటేనే నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని మరోసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ వేయించుకుందాం. ఈ ఫ్రై మీకు కూడా ఇష్టమేనా? నచ్చిందా మీకు? చెప్పండి. ఇప్పుడు రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి కలిపేసుకుని చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని స్టవ్ ఆపేసుకుందాం.
మీకు నచ్చితే ఒకసారి ట్రై చేస్తారు కదా.
ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. దానితో పాటు ఒక లైకు, షేరు, సబ్స్క్రైబు మర్చిపోకండి. Thanks for watching.